121 గజం ప్లాటు కేవలం 1,50,000 రూపాయలు మాత్రమే అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. దీంట్లో మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్ని వివరాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం మనం. ఇక బుకింగ్ అమౌంట్ వచ్చేసి కేవలం 50,000 రూపాయలు కడితే సరిపోతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి నేషనల్ హైవే 161 అండి. హైదరాబాద్ నుండి మనకి నాందేడ్ అయితే వెళ్తుందన్నమాట. 6 లైన్ హైవే అండి ఇది. ఇంత ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో కేవలం మనకి గజం వచ్చేసి 1230 రూపాయలు మాత్రమే అండి. ఇక మీరు దీంట్లో ప్లాట్ తీసుకున్నట్లయితే కంపెనీ వాళ్ళ ఫ్రీగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో ఒక రీసార్ట్ కూడా కడుతున్నారండి. దానికి మీకు ఫ్రీ మెంబర్షిప్ యాక్సెస్ అయితే ఉంటుంది. అండ్ పట్టా పాస్బుక్ వస్తుంది, రైతు బీమా, రైతు బంధు కూడా వస్తుంది, పిఎం కిసాన్ ఫండ్ కూడా వస్తుందండి. ఇక మీకు రీసార్ట్ అని చెప్పాను కదండి, దాంట్లో మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, షటిల్ కోర్ట్ ఉంటుంది, బాక్స్ క్రికెట్ ఉంటుంది. ఇవన్నీ మనకి 1980s థీమ్లో అయితే ఉంటాయండి. ఇక దీంట్లో 30 మరియు 20 ఫీట్ ఇంటర్నల్ రోడ్స్ అయితే ఉంటాయండి. ప్రతి ప్లాట్కి ఒక రోడ్ అయితే ఉంటుంది. అండ్ అంతేకాకుండా దీంట్లో మ్యాంగో, సపోటా, నేరేడు, జామ ఇటువంటి ప్లాంట్స్ కూడా వేయడం జరుగుతుందండి. అండ్ దీంట్లో మనకి 303 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకి 3,75,000 అయితే ఉందండి. అండ్ 605 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకి కేవలం 7,50,000 రూపాయలు అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ విలేజ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి మన సైట్ వచ్చేసి. మీకు లాస్ట్లో అది కూడా చూపిస్తాను. ఇక ఈ సైట్ మనకి నారాయణఖేడ్ టౌన్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. నారాయణఖేడ్ కూడా మనకి ఇప్పుడు మున్సిపాలిటీ అయితే అయిపోయిందండి. మనకి చుట్టుపక్కల వేరే వెంచర్స్లో గజం అనేది చాలా రేట్ ఉంది. ఇక్కడ మనకి చాలా తక్కువ రేట్ అయితే వస్తున్నారు అనమాట. ఇక ఇప్పటిదాకా చెప్పింది నాందేడ్ హైవే నుండి నారాయణఖేడ్ వరకు 161B అనేది మనకి 4 లైన్ హైవే అయితే వస్తుందండి.
ఇంకా అంతేకాకుండా మనకి దగ్గరలో నిమ్స్ ప్రాజెక్ట్ కూడా వస్తుందండి. 13,000 ఎకర్స్లో వస్తుంది. చాలా ఎంప్లాయ్మెంట్స్ అయితే పెరిగిపోతుంది. అండ్ బీదర్ ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇక ఏవైతే మీకు ఫ్రూట్స్ ప్లాంట్స్ చెప్పానో, నెక్స్ట్ 2 ఇయర్స్లో మనకి 50,000 to 60,000 rental income అయితే రాబోతుందండి. అప్ టు 15 to 20 years వరకు రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందండి.
సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ప్రతి ఒక్కటి చూపించడం జరుగుతుంది. అండ్ ఫ్రీగా మీకు క్యాబ్ కూడా పంపించడం జరుగుతుంది. So thank you for watching this video. జై హింద్, బై బాయ్.